అయ్యా జగన్ గారు, గతంలో నువ్వు కొట్టించినప్పుడు గంజాయి కేసులు పెట్టినప్పుడు చంపుతా ఉన్నప్పుడు మీ బాబు నేను ఢిల్లీ పోయా. ఆయన అసలు ఎవరు పట్టించుకోరు ఢిల్లీలో, గల్లీలోనే మనల్ని పట్టించుకునేది. అక్కడ ప్రభుత్వాన్ని కూల్చే కెపాసిటీ ఉంటేనే పట్టించుకుంటారు. అది ఇరవై మంది ఎంపీలు ఉంటే నీ దగ్గర పట్టుమని ఇద్దరు ముగ్గురు కూడా లేరు. నిన్ను ఆయన పట్టించుకోరు. డబ్బులు కూడా పెద్ద ఖర్చు అవుతుంది. నేనంటే మూడు వందలు ట్రైన్లో పోయా, ఏడు వందలు పెట్టి హోటల్లో ఉన్నా, మూడు వందలు పెట్టి అన్నం తిన్నా. నీకు పెద్ద కాస్ట్లీ కదా, మూడు కోట్లు పెట్టి ఫ్లైట్ లో పోతావు.
నశించాలి జగన్మోహన్ నియంత్రిత ఆలోచనలు, నశించాలి వైఎస్ఆర్సీపీ పార్టీ. డౌన్ డౌన్ జగన్మోహన్ రెడ్డి. వర్ధిల్లాలి కూటమి నాయకత్వం, వర్ధిల్లాలి చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి కాంగ్రెస్ నాయకత్వం, వర్ధిల్లాలి లోకేష్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి ప్రధానమంత్రి మోడీ గారి నాయకత్వం.
గత ఐదేళ్ల పాలనలో జగన్మోహన్ రెడ్డి ఎన్ని అరాచకాలు చేశాడో జనాలు చూశారు, ఓటింగ్తో బుద్ధి చెప్పారు. ఆ రోజే చెప్పాం, మైనార్టీలకి భిక్ష పెట్టావు, ఆ మైనార్టీలకి రోడ్డు పాలు చేశావు, మైనార్టీలకి ఏం లేకుండా చేశావు, ఏమైనా మాట్లాడితే పథకాలు ఇస్తున్నాను అంటున్నావు. నువ్వు చేసిన అరాచకాల ముందు జగన్మోహన్ రెడ్డి ఈ అరాచకం ఎంత అరాచకము, దీనికి సంబంధించింది నువ్వు ఆలోచించుకో. నువ్వు ఆ చంపేసి ఇంటికి పంపించావు శవాన్ని, అప్పుడు అది అరాచకం అనిపించలేదా? ఒక ఎమ్మెల్యేని షర్టు చింపించేటట్టు కొట్టించావు, అది అరాచకం అనిపించలేదా? ఒక ఎమ్మెల్సీ క్యాండిడేట్ కారులో పోతుంటే కారు అద్దాలు పగిలిచ్చావు, అది అరాచకం అనిపించలా? ఒక కుటుంబం సలాంభాయ్ కుటుంబం స్థలం దగ్గర ఆత్మహత్య చేసుకున్నాడు, అది అరాచకం అనిపించలేదు. నీకు ఇప్పుడే అరాచకం అనిపిస్తుందా? నీకు ఇప్పుడే ప్రజాస్వామ్యం కనిపిస్తుందా? నీ చెల్లిని ఇంటి బయట పంపించేశావు, నీ తల్లినుల్లా ఆ నీ వైసీపీకి రాజీనామా చేపించేసి హైదరాబాద్ పంపించావు. ఇంకా శవాలు దొరక్క ఆఖరికి మీ అమ్మ ఆ రోడ్డు మీద పోతుంటే పంచర్ పడి నాకు ప్రొటెక్షన్ కావాలని చెప్పి బాలినేని వాసు ఇంట్లో పోయి కూర్చుంది. అవన్నీ మర్చిపోయావా? నువ్వు చేసిన అరాచకాల ముందు ఈ అరాచకమే పెద్ద ఏం కాదు, అది గుర్తుపెట్టుకో. ఈ రోజు బాబాయిని చంపిన వాళ్ళ ముందు బాబాయిని చంపాడు, అక్కడెందుకు ధర్నా చేయలేదు? ఆ నువ్వు చంపించిన వాడినేమో నువ్వు ప్రొటెక్షన్ ఇప్పించావు, అది నీకు అరాచకం అనిపించలేదా? సిబిఐ వాళ్ళు అరెస్ట్ చేయడానికి వచ్చినప్పుడు మీ అమ్మ వాళ్ళమ్మకి ఎప్పుడు ఆరోగ్యంగా ఉండే అమ్మకి గుండెపోటుగా రప్పించి హాస్పిటల్లో చేర్పించావు, అప్పుడు అరాచకం అనిపించలేదా? ఇప్పుడే అరాచకం అనిపిస్తుందా? అంటే నువ్వు అరాచకాలు చేసి చేసి ఇంటి ముందు అంత పెద్ద ప్రహరీ గోడ కట్టించావు, నువ్వు అరాచకం చేసావనేగా అర్థము. ఈ రోజు ఢిల్లీలో కూర్చొని అరాచకాలు జరుగుతున్నాయన్నావంటే ఎంత వరకు సబబో నాకు అర్థమే కావట్లేదు. గుడ్డు పోయి తల్లిని ఎక్కిరించినట్టుంది వ్యవహారము, అది గుర్తుపెట్టుకో. నీ గుడ్డు మినిస్టర్ని నీ కొడాలి నానిని వాళ్ళందరినీ పిలిపించుకో, మాట్లాడించు. ఇవన్నీ మాట్లాడించకుండా నువ్వు నేను ఢిల్లీలో ధర్నా చేస్తాను, ఆ మా అమ్మ ఇంటి ముందు కూర్చుంటాను, నా చెల్లి ఇట్లా చేస్తుంది, నీ చెల్లెల్ని రాజీనామా చేపిస్తే నేను కాంగ్రెస్ లో కలుపుతాను, ఇవన్నీ కళ్ళు బొల్లి కళ్ళు బొల్లి మాటలు మాకొద్దు. అర్థమైందా? చేస్తే నీకాసైనా రాజకీయం చెయ్యి, నీ తండ్రిలాగా రాజకీయం చెయ్యి, ఆయన హుందాతనాన్ని నిలబెట్టు. నువ్వు శవ రాజకీయాలు, శవం ఎక్కడ దొరికితే అక్కడికి పోతున్నావు. ఈ శవ రాజకీయాలు ఏంటంటే ఒక హద్దు. జనాలు చూశారు చూశారు చూశారు, ఇసుకెత్తారు, పదకొండుతో నామాలు పెట్టి ఇంటికి పంపించారు. ఇంకా గుర్తుపెట్టుకో.
ఢిల్లీలో నిరసన కార్యక్రమం, దీక్ష, పొలుదండాలు ఏదో చేస్తున్నాడు. అది చాలా అవివేకమైన చర్య. ఎందుకంటే నీ మీద దాడులు జరిగినాయి అంటున్నావు, దౌర్జన్యాలు ఎక్కడ ఏం జరగల. అక్కడ లోకల్ తగాదాలు ఎక్కువ మంది వైసీపీ వాళ్ళు, టీడీపీ, జనసేన వాళ్ళని కొట్టారు గవర్నమెంట్ వచ్చాక. ఎంతో సమన్వయంతో పవన్ కళ్యాణ్ గారు వచ్చి చంద్రబాబు గాని, అయ్యా మనం దాడులకు పెద్ద దాడులు వద్దన్నారు, వాళ్ళకి చట్టపరమైన చర్యలు తీసుకుంటారు. దానికి ప్రధాన ఎగ్జాంపుల్ నేనే. ఈ రోజు ఎవరైతే నా మీద దాడులు చేసిన వాళ్ళు ఉన్నారో వాళ్ళ నాయకుడే ఉచ్చబోసుకొని పరిగెత్తాడు నా దెబ్బకి. ఆఫ్టర్ ఆల్ ఆ రౌడీలు నేను ఎంతసేపు ఎదుర్కోవడం, మన చేతకాని రౌడీమా, లేకుంటే డబ్బు లేదా, ఏం లేదు, దమ్ము లేదా, కులం లేదా, సంస్కారం లేదా ఆగాము. నువ్వు అర్థం చేసుకోకుండా వీళ్ళ రౌడీలను పెంచి పోషించేటట్టు వీళ్ళు పెద్ద డాన్ లాగా మీ బాబాయిని చంపినప్పుడు ఏం చేస్తున్నావు? సొంత బాబాయి పులివెందుల్లో అతి దారుణంగా హత్య గురైతే అప్పుడు ఎందుకు దీక్ష చేయలేదు? ఎక్కడున్నావు? బాత్రూంలో చేసావా, లేకుంటే ఎక్కడ చేసావు దీక్ష? వంటగదిలో చేసావా? అలానే దళిత సోదరులు దాదాపు వంద మంది చనిపోయారు, వాళ్ళ కోసం ఏం చేసావు? మీ సొంత సామాజిక వర్గం వాళ్ళు చాలా మంది ఆత్మహత్యలు చేసుకున్నారు కాంట్రాక్ట్ బిల్లులు లేక. అలానే వాళ్ళ మీద దాడులు జరిగినాయి, అప్పుడు ఏం చేసావు మీ ప్రభుత్వంలో? అలానే వయసులు దాదాపు పదకొండు మందిని చంపారు, మీ దాకా రాలా. నాదొకటే తెలిసిన దాడి. ఎర్రగొండపాలెం కూడా వచ్చి తాజినారని అతి దారుణంగా పదిహేడు ఇరవై ఏడు కత్తిపోట్లు పోసి చంపారు. ఇంత మటుకు వాళ్ళ కుటుంబానికి న్యాయం జరగల. అలానే చీంకుత్తుల జంట హత్యలు జరిగినాయి మా సోదరుడు యొక్క అత్తామామల్ని. అందులో పెద్ద ప్రముఖుల పాత్ర, డిఎస్పీ నాగరాజు పాత్ర, పెద్ద స్థాయి గ్రానైట్ వ్యక్తులు ఉన్నారు. అది ఎందుకు నీ ఐదేళ్లలో ఏం చేశావు, ఎందుకు బయటికి తీలా అంటే నీకు చీమ చిట్టుకోమంటే ఢిల్లీ పోతావు, ఏమైతే డబ్బులు కొల్లవుతాయి. నేను మూడు సార్లు పోయి ఆడ ఎవరు పట్టించుకోరు మనల్ని. ఢిల్లీలో అసలు ఆంధ్ర అంటే ఏం పట్టించుకోరు. ఎంతమంది ఎంపీలు ఉన్నారంటాడు. నా దగ్గర ఎంపీ ఏముంది, అసలు ఎంపీ టికెటే లేదు నాకు. నీ దగ్గర ఇప్పుడు ఇద్దరు ఉన్నారు. ప్రభుత్వాన్ని కూలగట్టే దమ్మున్న ఎంపీల సంఖ్య ఉంటేనే లెక్క చేయరాదా. ఆఫ్టర్ ఆల్ నువ్వేందన్నా పొయ్యాడు చేస్తావు, ఎందుకు డబ్బులు కొల్ల చేస్తావు? నలుగురు పట్టుమన్న ముగ్గురు నలుగురు వాళ్ళు లేరు. ఎంపీలు ఏం చేస్తావా, ఏం సాధిస్తావు? నువ్వేం చేస్తున్నావు ప్రజలు తప్పుదోవ పట్టిస్తున్నావు. పెళ్ళే నరగాలేదు, మీకెందుకు కొడుకు పుట్ల కూతురు పుట్ల అని అడుగుతున్నారు. అరే బాబు, పెళ్ళయ్యాక తొమ్మిది నెలలు ఆగాలి, పది నెలలు ఆగాలి. అతను ప్రభుత్వం వచ్చి నలభై రోజులు సెట్ అయ్యి కరెక్ట్ సీట్లో కూర్చున్నారు, ఇంకా ఇప్పుడు కూర్చోలా. అప్పుడే నువ్వు దౌర్జన్యాలు చేస్తున్నారు, ప్రజలు దోపిడీ చేస్తున్నారు, దోపిడీ చేస్తున్నారని చండాలంగా మాట్లాడుతున్నావు, రౌడీలను చూపిస్తున్నావు, పోలీసు వాళ్ళ మీద దూకుతున్నావు. నిన్ను చూసి ఇక్కడ మీ యొక్క రౌడీలు లఫంగి గ్యాంగ్ ఉన్నారు వైసీపీ వాళ్ళు, అన్ని జిల్లాల్లో అన్ని ఊళ్ళల్లో వాళ్ళు రెచ్చిపోతున్నారు, పుచ్చిపోతారు. తస్మాత్ జాగ్రత్త. ఎవరు ఫాలో కామని అతను తాడేపల్లి ఉంటే అతను ఎవరు టచ్ చేయరు, అతను టచ్ చేసే వాళ్ళు వేరే వాళ్ళు ఉంటారు. అది పెద్ద స్థాయిలో ఉంటుంది జైళ్ళల్లో. ఆయన బయట ఎవరు టచ్ చేసే దమ్ము లేదు. కాబట్టి మీరు ఆయన్ని చూసి రెచ్చిపోవద్దు కార్యకర్తలారా. మీకు ట్రీట్మెంట్ మంచిగా ఉంటుంది. పార్టీ కష్టపడ్డ వాళ్ళకి పార్టీలో అయితే ఎక్స్ట్రా చేశారో వైసీపీలో మీ అందరు గుడ్డలు చేసే కార్యక్రమం త్వరలో ఉంటుంది. నేను లోకేష్ గారిని కలుపుతున్నా, యాంటీ గూండా స్క్వాడ్ కూడా పెట్టిస్తున్నా రాష్ట్ర వ్యాప్తంగా. అప్పుడు చూపిస్తాం సినిమా ఎట్లుంటుందో.
ఢిల్లీలో చేపడుతున్న దీక్షకు వ్యతిరేకిస్తూ ఈరోజు ఇక్కడ కార్యక్రమం చేపట్టడం జరిగింది. దానికి మద్దతుగా ముస్లిం జాగరణ మంచ్ తరఫున మేము కూడా వచ్చి మద్దతు తెలుపుతున్నాము. ఎందుకంటే గత వైసీపీ ప్రభుత్వ హయాంలో నంద్యాలలో అబ్దుల్ సలాం అనే కుటుంబం కుటుంబం మొత్తం హత్య ఆత్మహత్యకు పాల్ప పాల్పడటం జరిగింది. అంటే వైసీపీ పార్టీ ప్రభుత్వం చేపట్టిన అరాచకాల వల్ల వాళ్ళు కుటుంబం మొత్తం రైలు కింద పడి ఆత్మహత్యలు చేసుకోవడం జరిగింది. ఆ రోజు ఇదే జగను ఎందుకు దీక్ష చేయలేదు, ఎందుకు ధర్నా చేయలేదని నేను జగన్ ప్రశ్నిస్తున్నాను. నువ్వు శవరాజకీయాలు చేయొద్దు, నువ్వు సభ్య సమాజంలో ఏ విధంగా ప్రజలకు సేవ చేయాలో ఆ విధంగా సేవ చేస్తే నిన్ను సమాజం గుర్తిస్తుంది. అందువల్లే నిన్ను సమాజం వ్యతిరేకించారు, నువ్వు ఓటమి పాలయ్యావని ఈ సందర్భంగా తెలియజేస్తూ ప్రజలుగా అందరినీ ఒకే విధంగా చూడాలా, శవరాజకీయాలు మానుకో జగన్ గారు, మీరు శవ శవరాజకీయాలు మానుకోమని మిమ్మల్ని నేను హెచ్చరిక.
జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో చేసిన అరాచకాలు కావచ్చు, హత్యలు కావచ్చు, హత్యాకాండలు కావచ్చు, అనేక మందిని బీసీ నాయకులను కావచ్చు, వివిధ కుల నాయకుల్ని అరెస్ట్ చేసి ఏ తప్పు లేకుండా ఆ రోజు జైలు పెట్టి ఒక శ్రీకాకుళం మొదలుకొని చిత్తూరు దాకా ఈ నాయకుని తిప్పి నువ్వు అరెస్ట్ చేస్తున్నావు. మరి ఆ రోజున ఏం జరిగిందని నువ్వు చేశావు? మరి ఈ రోజున ఏం జరిగిందని మినిమం రెండో నెల కూడా రాలేదు ప్రభుత్వం ఏర్పడి. నువ్వు ఇలా ఢిల్లీ వెళ్ళి మరి విధంగా నిన్న జరిగిన వినుకొండ మధ్య తొమ్మిది ఎనిమిది ఏదో చేయడానికి వెళ్ళావు. కానీ నువ్వు చేసిన వారి వ్యక్తుల్లో ఎలాంటి వీటికి కూడా ఈ రోజు పాల్పడాల గవర్నమెంట్. రెండు నెలలనే ప్రజల మన్నన పొందిన ఈ యొక్క తెలుగుదేశం గవర్నమెంట్ ని నువ్వు ఢిల్లీలో విమర్శించే హక్కు నీకు లేదు. ఎందుకంటే నువ్వు ఆ రోజు చేసిన అరాచకాలకు అయితేమి, నువ్వు చేసిన విధానం అయితే ఏ ప్రజలకు, పేద ప్రజలకు కానీ మధ్యతరగతి ప్రజలకు కానీ ఎవరికి కూడా ఒక అభివృద్ధి చేసేదని చెప్పు. నువ్వు చేసిన హత్య రాజకీయాలు అగణ్యాలు ఈ రాష్ట్రాన్ని లోటు బడ్జెట్ నుంచి పోతే ఆ బడ్జెట్ విషయం నుంచి మరి ఈనాడ ప్రభుత్వ రంగంలో ఒకటో తారీఖు ఉద్యోగ జీతాలు పెన్షన్ ఘనత ఒక తెలుగుదేశం పార్టీకి దక్కిందని చెప్పని మనం చేస్తున్నాను. నీవు నీకు ఇంటికి పోయే రోజులు ఎప్పుడు వచ్చి వెళ్ళిపోయావు. రాబోయే రోజులు కూడా రెండు వేల ఇరవై నాలుగులో నీవు మళ్ళీ నీ ప్రభుత్వం, నువ్వు నీ పార్టీ నువ్వు పోటీసే హక్కు కూడా నీకు లేదు. ప్రజలు కూడా నీ వెనక ఉండరని చెప్పని మనం చేస్తున్నాను.